నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రాబోయే లోక్సభ ఎన్నికల్లో బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ ఒంటరిగా పోటీ చేస్తుందంటూ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ బుధవారం కీలకమైనటువంటి ప్రకటన చేశారు. దీంతో సీట్ల పంపకంలో ప్రతిపాదనలన్నిటికీ కూడా కాంగ్రెస్ పార్టీ తిరస్కరించిందంటూ కూడా దీదీ పేర్కొంటూ ఉన్నారు. మరోవైపు బెంగాల్లో నలభై రెండు స్థానాల్లో తృణమూల్ పోటీ చేస్తున్నట్టు కూడా స్పష్టం చేశారు. సో ఇక రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయయాత్ర పశ్చిమ బెంగాల్లోకి ప్రవేశించడానికి ఒక రోజు ముందు ఈ ప్రకటన వచ్చింది. దీంతో కొద్ది రోజులుగా మమతా బెనర్జీ కాంగ్రెస్ మధ్య స్నేహానికి బీటలు వారినట్లయింది. మరోవైపు మమతా బెనర్జీ లేని కూటమిని ఊహించుకోలేమనే వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీ నేతలు చేస్తున్నారు. కూటమికి మమతా చాలా మూల స్తంభంగా ఉన్నారంటూ కూడా ఇదివరకు రాహుల్ గాంధీ అభివర్ణించారంటూ కూడా జైరాం రమేష్ చెప్తూ ఉన్నారు. సో ఇక తన నిర్ణయాన్ని పునః సమీక్షించుకోవాలంటూ కూడా మమతా బెనర్జీని కాంగ్రెస్ పార్టీ ప్రాధాయపడుతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. అయితే సీట్ల పంపకాలపై రెండు పార్టీల మధ్య చర్చలు ఫలప్రదం కావాలని కోరుకుంటున్నట్లు కూడా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జైరాం రమేష్ చెప్తూ ఉన్నారు. ఇక మమతా బెనర్జీని కానీ వదులుకోవడానికి ఇండియా సిద్ధంగా లేదంటూ కూడా తేల్చి చెప్పినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ తృణమూల్ మధ్య విభేదం ఇదే మొదటిసారి అయితే కాదని కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. గత రెండు నెలలుగా జరుగుతున్నటువంటి పరస్పర ఆరోపణల తర్వాత మమతా బెనర్జీ నుంచి ఈ కీలకమైనటువంటి ప్రకటన వచ్చినట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇండియా కూటమితో సీట్ల పంపకంపై విభేదాలు అప్పుడప్పుడు బహిరంగంగానే బయటకు వస్తూనే ఉన్నాయి. మమతా బెనర్జీని రాష్ట్ర కాంగ్రెస్ చీఫ్ అధీర్ రంజన్ చౌదరి తీవ్రంగా విమర్శించేవారు. ఆమెపై ఈ మధ్య చేసినటువంటి విమర్శల స్థాయిని కూడా పెంచినట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఒకానొక సందర్భంలో ఆమెను అవకాశవాది, మరోవైపు దళాలని కూడా దుయ్యబట్టినటువంటి నేపథ్యం ఉంది. నిజానికి జాతీయ స్థాయిలో మమతా బెనర్జీతో కాంగ్రెస్ పొత్తు రాష్ట్ర కాంగ్రెస్ నేతలకు ఎన్నడూ కలవరు పెడుతూనే ఉంది. సోనియా గాంధీతో మమతా బెనర్జీ నుంచి ఆ సాన్నిహిత్యాన్ని కలిగి ఉండగా అధీర్ చౌదరి అలాగే అబ్దుల్ మన్షన్ నేతృత్వంలో బెంగాల్ కాంగ్రెస్ వర్గం మమతపై విమర్శలకు దిగుతూనే వస్తూ ఉంది. అయితే తృణమూల్కి తమ నాయకుల్ని దూరం చేసుకుంటుంది అని కూడా కాంగ్రెస్ రాష్ట్ర వర్గం ఎప్పుడూ ఆరోపిస్తూనే ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పతనానికి తృణమూల్ ప్రధాన కారణం అని కూడా ఆరోపిస్తున్నారు. అయితే నిజానికి తృణమూల్తో పొత్తు పెట్టుకోవడానికి అధీర్ రంజన్ చౌదరి మొదట్లో కొంత సానుకూలంగా లేరని చెప్పుకోవాలి. మరోవైపు వామపక్షాలతో కలిసి వెళ్లాలని భావించారు. అయితే గతంలోని కాంగ్రెస్ టీఎంసీ చేతులు కలిపారు. ఈ రెండు పార్టీలు గతంలో రెండు వేల ఒకటిలో బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల్లో, రెండు వేల తొమ్మిదిలో లోక్సభ ఎన్నికల్లో పొత్తు కూడా పెట్టుకున్నాయి. ముఖ్యంగా రెండు వేల పదకొండులో టీఎంసీ కాంగ్రెస్ కూటమిగా ఏర్పడినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరోవైపు బెంగాల్లో ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత సిపిఐఎం నేతృత్వంలో లెఫ్ట్ ఫ్రంట్ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి కూడా దారితీసింది. అయితే ఈసారి లోక్సభ ఎన్నికలకు పరిస్థితులు కొంత భిన్నంగా ఉన్నాయి. బెంగాల్లో నలభై రెండు స్థానాలు రెండింటిలో పోటీ చేయాలని కూడా కాంగ్రెస్ తృణమూల్ కాంగ్రెస్ కోరింది. కానీ కనీసం ఎనిమిది నుంచి పది సీట్లు కావాలని కూడా కాంగ్రెస్ పట్టుబట్టింది. మరోవైపు తృణమూల్ అభ్యర్థిత్వాన్ని తిరస్కరించింది. రెండు పార్టీల మధ్య అసమ్మతికి మొదటి సంకేతంగా చెప్పుకోవచ్చు. ఈ రెండు స్థానాల్లో అధీర్ రంజన్ కంచుకోట బెర్హంపూర్, అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ గెలిచినటువంటి మల్లా సౌదులు కూడా ఉన్నట్టుగా చెప్పుకోవాలి. అయితే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలు, రెండు వేల ఇరవై ఒకటి పశ్చిమ బెంగాల్ ఎన్నికల్లో పార్టీ పనితీరు ఆధారంగా సీట్ల షేరింగ్ ఫార్ములా ఉండాలని కూడా మమతా బెనర్జీ కోరుతూ ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఐదు శాతం కంటే కూడా తక్కువ ఓట్లను సాధించింది, ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. అయితే తృణమూల్ ఈ విషయాన్ని బహిరంగంగా చెప్తూ ఉంది. మరోవైపు కాంగ్రెస్ పెద్దన్న అధికారం విడనాల విడనాడాలని, అలాగే ప్రాంతీయ పార్టీలకు తమ బలమైనటువంటి స్థానంలో ఎన్నికలను ఎదుర్కోవాలంటూ కూడా టీఎంసీ అధిష్టానం ప్రతిపాదించింది. అయితే గత వారం తృణమూల్ నేతృత్వంలో జరిగినటువంటి సమావేశం అనంతరం అధీర్ రంజన్ చౌదరి అలాగే బెర్హంపూర్తో మొత్తం సహా నలభై రెండు స్థానాల్లో పార్టీ పోటీ చేయాలని కూడా నిర్ణయించారు. సో ఇది కాంగ్రెస్ ప్రమాద గంటికలు మోగించింది. సో దీంతోనే మమతా బెనర్జీ సహాయం లేకుండా లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పోటీ చేస్తున్నట్టు కూడా స్పష్టం చేశారు. సో ఈ పరిణామాల తర్వాత మమతా బెనర్జీని రాహుల్ గాంధీ శాంతింపజేయడానికి ప్రయత్నించారు. కొన్నిసార్లు స్థానిక నాయకులు తెలియక ఏదో మాట్లాడుతున్నారు అని కూడా చెప్పుకుంటూ వచ్చారు. అవన్నీ పట్టించుకోవద్దని కూడా చెప్పారు. అయితే మమతా బెనర్జీ తనకు మంచి సన్నిహితురాలని చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఈ పరిణామాల అనంతరం ఇండియా కూటమికి మమతా బెనర్జీ స్వస్తి పలికారు. సో దీంతో జనవరి ఇరవై ఐదున పశ్చిమ బెంగాల్లో అడుగు పెట్టబోతున్నటువంటి రాహుల్ గాంధీ నేతృత్వంలో భారత్ జోడో న్యాయయాత్రలో తృణమూల్ కాంగ్రెస్కు చేరే అవకాశం లేదు. సో ఇక మమతా బెనర్జీ ప్రకటన తర్వాత సీనియర్ కాంగ్రెస్ నాయకులు జైరాం రమేష్ కూడా పెద్ద ఎత్తున స్పందిస్తూ ఆయన కూటమి మమతా లేని కూటమిని ఊహించుకోలేమంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అయితే లోక్సభ ఎన్నికలు కొంత సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ తృణమూల్ స్నేహం మళ్ళీ చిగురించలేని స్థితికి చేరిందని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. మొత్తం మీద మొత్తం మీద గతం నుంచి కూడా కొంత సన్నిహితంగా సోనియా గాంధీకి ఉన్నటువంటి మమతా బెనర్జీ ఈసారి ఇండియా కూటమి విచ్ఛిన్నం తర్వాత కొంత ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి పెద్ద దెబ్బగా ఖచ్చితంగా ఎన్నికల ముందు చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో ఖచ్చితంగా ఏదైతే విమర్శలు రెండు పార్టీల మధ్య పరస్పరం జరిగింది, సీట్ల పంపకం తేడా వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ కారణాల చేతే ఇవాళ దీది ఇండియా కూటమి నుంచి బయటికి రావడానికి ప్రధానంగా కారణంగా చెప్పుకోవాలి. For more videos please watch hashtag.